మ్యాడ్కి సీక్వెల్గా రూపొందిన చిత్రం మ్యాడ్ స్క్వేర్. నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రానికి కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. కాగా ఈ సినిమా ఈ రోజు విడుదల అయింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: అశోక్, నార్నే నితిన్, సంగీత్ శోభన్, డిడి అలియాస్ దామోదర్, మనోజ్, రామ్ నితిన్ ఈ ముగ్గురు కాలేజీ నుంచి బయటకు వచ్చిన మూడు సంవత్సరాల తర్వాత లడ్డు పెళ్లి కోసం కలుస్తారు. ఆ పెళ్లిలో జరిగిన అనేక నాటకీయ సంఘటనల నేపథ్యంలో లడ్డూ పెళ్లి ఆగిపోతుంది. పెళ్లి కూతురు లేచిపోతుంది. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల అనంతరం ఈ మ్యాడ్ బ్యాచ్ గోవాకి వెళ్తుంది. అయితే గోవాలో ఈ బ్యాచ్కి అనుకోని సమస్యలు ఎదురవుతాయి. అసలు గోవాలో మ్యాక్స్, సునీల్ కి ఈ మ్యాడ్ బ్యాచ్కి మధ్య సంబంధం ఏమిటి? లాకెట్ కోసం మ్యాక్స్ ఏం చేశాడు? ఈ మధ్యలో ఈ మ్యాడ్ బ్యాచ్ ఎలాంటి పనులు చేసింది? చివరకు మ్యాడ్ బ్యాచ్ ఏం చేసింది అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: ఈ సినిమాలో ప్రధానంగా సాగిన కామెడీ ఎపిసోడ్స్ అండ్ ఫస్ట్ హాఫ్లో పెళ్లి సీక్వెన్స్, అలాగే చాలా చోట్ల ఫన్ ఎలిమెంట్స్ బాగున్నాయి. మొత్తానికి స్ట్రైకింగ్ కామెడీతో సినిమా మంచి ఫన్ మోడ్లో సాగింది. మెయిన్గా యూత్ని ఆకట్టుకుంది. ఇక ఫ్రెండ్స్గా కనిపించిన నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ మరియు విష్ణు ఓఐ తమ పెర్ఫార్మన్స్తో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా Santosh Sobhan decent looks and neat పెర్ఫార్మన్స్తో ఆకట్టుకున్నాడు. నార్నే నితిన్ కూడా మంచి నటనను కనబరిచాడు. అలాగే విష్ణు ఓఐ, రామ్ నితిన్ తమ ఈచ్ కామెడీ టైమింగ్తో ఇంప్రెస్ చేశారు. ఇతర కమెడియన్స్గా సత్యం రాజేష్, మురళీధర్ గౌడ్, నటుడు రఘుబాబు బాగానే నవ్వించారు. ఈ మ్యాడ్ బ్యాచ్ అనుకోని సంఘటనలతో చిక్కుకునే సన్నివేశాలు, అలాగే ఆ సమస్యల నుంచి వీరు తప్పించుకోవడానికి ప్రయత్నించే సన్నివేశాలు బాగా అలరిస్తాయి. ఆ సన్నివేశాల్లో అందరి నటన చాలా బాగుంది. హీరోయిన్గా నటించిన ప్రియాంక జావల్కార్ కూడా ఆకట్టుకుంది. తన గ్లామర్తో పాటు తన నటనతోనూ ఆమె మెప్పించింది. ప్రధాన పాత్రలను కథకు టర్నింగ్ పాయింట్స్గా దర్శకుడు చాలా బాగా రాసుకున్నాడు. సినిమా చివర్లో వచ్చే ట్విస్ట్ కూడా బాగుంది. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా చేశారు. మైనస్ పాయింట్స్: దర్శకుడు కళ్యాణ్ శంకర్ ఈ సినిమాలో చాలా క్యారెక్టర్స్ను, అలాగే చాలా ప్లాట్ పాయింట్స్ పెట్టి మంచి ఫన్ రాబట్టినప్పటికీ కొన్ని సన్నివేశాలను స్లోగా నడిపారు. మొయిన్గా సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సీన్స్ స్లోగా సాగుతూ ఆశించిన స్థాయిలో ఆకట్టుకోవు. అదే విధంగా కొన్ని సీన్స్ ఇప్పటికే చాలా సినిమాల్లో ఇలాంటి కామెడీని చూసేశాం కదా భావన కలుగుతుంది.
అయితే ప్రేక్షకులు మాత్రం మనస్ఫూర్తిగా సినిమాలో చాలా సార్లు నవ్వుకుంటారు. మొత్తానికి ఈ చిత్రంలో కామెడీ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోవచ్చు. దీనికి తోడు కొన్ని సీన్స్ లాజిక్ లేకుండా సిల్లీగా సాగుతాయి. ఇవి అందరికీ ఎక్కకపోవచ్చు. వీటిని పక్కన పెడితే అసలు సినిమాలో ఒక కథాంశం అనేది ఏది లేదు. కొంచెం కొత్త కంటెంట్ కోరుకునే వారికి ఇది డిజప్పాయింటింగ్ గా అనిపించవచ్చు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై ఐదు.